హలో,
ఆ Roja గారు నమస్తే.
నమస్తే అండి.
బిజీ ఉన్నారా మేడం?
పర్లేదు, చెప్పండి.
ఏం లేదు, M L C Kavitha, daughter of K C R, ex C M of Telangana.
తెలిసిందే కదా సార్, మీరు కూడా మళ్ళీ డబ్బు కొడతారు ఏంటండి అందరిలా?
సరే, ఆమె గురించి అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కేసీఆర్ ఇంటికి ఒక ఐదు వందల కార్లు, పెద్ద పెద్ద ఫార్చునర్ కానీ, ఇంకా ఇన్నోవా కానీ, క్రిస్టల్ కానీ, ఇంకా చాలా పెద్ద పెద్ద కార్లు, బెంజ్ కార్లు కూడా ఉండొచ్చు, మేము తెలియదు, ఆడి కార్లు కూడా ఉండొచ్చు. పెద్ద మొత్తంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొస్తారట. తెలుసు కదా, మీరు నిన్న మాట్లాడారు కదా. ఆల్రెడీ తిహార్ జైల్లో నూట అరవై ఆరు రోజులు ఉన్న తర్వాత ఆమెకు బెయిల్ వచ్చింది, సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది కదా. సపరేట్ విమానంలో కూడా సపరేట్ విమానంలో తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది. కొన్ని వందల మంది ఢిల్లీకి పోయారు, కొన్ని వేల మంది శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పోయారు, కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నారు.
అవునండి, ప్రపంచాన్ని ఉద్ధరించి మరి ఆడబిడ్డలకు మంచి పేరు తీసుకొచ్చింది కదా. ఆడబిడ్డలకు అన్యాయాలపైన, అక్రమాలపైన, అత్యాచారాలు చేసే వాళ్ళపైన ఆ ఏది ఫైట్ చేసి వాళ్ళందరినీ చంపి ఆమె బదులు అందరు ఆడబిడ్డల బదులు ఆమె జైలుకి వెళ్ళింది కదా. తిహార్ జైల్లో నూట అరవై ఆరు రోజులు ఉంది కాబట్టి మంగళహారతులు బట్టి ప్రత్యేకమైన ఫ్లైట్ లో, ప్రత్యేకమైన ఆ బందోబస్తుతో, ఫార్చునర్ లో, ఇంకేవలో ఇంకేవలో తీసుకొస్తున్నారు. అది అన్నమాట పరిస్థితి.
మీకు ఒక ఆడబిడ్డగా సంతోషపడుతున్నారా? ఒకప్పుడు జాగృతిలో కలిసి పనిచేసిన
నేను నేను ఆడబిడ్డగా ఆడబిడ్డకి చూస్తేనండి, ఒక మహిళగా ఒక ఆడబిడ్డకి చూస్తే కవితక్క కూడా ఆడబిడ్డే కాబట్టి నాకు పర్సనల్ గా కవితక్క అంటే చాలా ఇష్టం, చాలా గౌరవం, చాలా అభిమానం పర్సనల్ గా. నాకు రామన్న అంటే కూడా చాలా ఇష్టం. మేము కేటీఆర్ అని అందరు పిలుచుకుంటాం, మేము రామన్న అని పిలుచుకుంటాం. పద్మశాలి బిడ్డలం మేము గెలిపించుకున్నాం సిరిసిల్ల, కష్టపడి మేము గెలిపించుకున్నాం కాబట్టి మేము రామన్న అని పిలుచుకుంటాం. ఇక కేసీఆర్ ని కూడా మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం ప్రత్యేకంగా కాబట్టి, ప్లస్ హరీష్ అన్నను కూడా హరీష్ అన్న అని పిలుచుకుంటాం ప్రత్యేకంగా. నాకు హరీష్ అన్న చాలా గౌరవం, రెస్పెక్ట్ ఉంది. రామన్న అన్న చాలా నాకు గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది. ప్లస్ కేసీఆర్ సార్ అన్న నాకు గౌరవం, రెస్పెక్ట్ ఉంది. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం ఉంది. కానీ ఈ పరంగా చూస్తే మాత్రం అసహ్యం పుడుతుంది నాకు. ఎందుకంటే ఒక లిక్కర్ స్కామ్ లో మేము అంత ఆడబిడ్డలము, అన్యాయాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, ప్లస్ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ప్లస్ హత్యలు చేసి ఆత్మహత్య హత్యలు చేసి ఆత్మహత్య ఆత్మహత్య హత్యలు చేసి అత్యాచారాలు చేసి ఆత్మహత్యలు చిత్రీకరిస్తున్నారు, హత్య చేస్తున్నారు. ఈ మాధ్యమాన్ని నిరోధించాలి, బెల్ట్ షాపులు తీసేయాలి, ఈ మత్తుని మొత్తం తీసేయాలి అని ఆడబిడ్డలం అంత ఆర్తనాదాలతో బయటకు వచ్చి మేము ఫైట్ చేస్తుంటే లిక్కర్ స్కామ్ లో నువ్వు చేసి అంత పెద్ద లిక్కర్ స్కామ్ లో పోయి వచ్చి ప్లస్ ఆడబిడ్డలకి అన్యాయం జరిగే చోట నువ్వు ఫైట్ చేయాల్సింది పోయి ఆడబిడ్డలకి వాళ్ళ రోజున అన్యాయం జరిగేదాన్ని నువ్వు వచ్చేసి దాన్ని బిజినెస్ గా తీసుకొని చేస్తూ ఎట్లా సంతోషంగా ఉంటారండి ఆడబిడ్డలు?
అంటే ఇప్పుడు మీరు మద్యపానానికి అంటే బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా పనిచేసినప్పుడు ఆమె కూడా మాట్లాడింది కదా గతంలో.
మాట్లాడింది కానీ ఇప్పుడు ఏమంటారు చూసిండ్రా మహిపాల్ గారు, నేను కొన్ని మాటలు మాట్లాడొద్దు ఆడబిడ్డను కాబట్టి. చెప్పే శ్రీరంగ నీతులు, చేసేవి ఇంకా వెదవ పనులు. ఆ కాబట్టి ఏంటంటే చెప్పే శ్రీరంగ నీతులు, చేసేవి ఇంకేవో అన్నట్టుగా, వెదవ పనులు అన్నట్టుగా ఇటువంటి పనులు చేస్తూ నేను వచ్చినా అంటే నువ్వు లిక్కర్ స్కామ్ నువ్వు చేస్తున్నావు, ప్లస్ చేస్తూ ప్లస్ ఇంత పెద్ద స్కామ్ చేస్తూ మద్యపానంలో మీకు వచ్చేసి భాగస్వామ్యం తీసుకొని షేర్లు తీసుకొని ఆడబిడ్డల పట్ల ఏం చేసిండంటే ఆడబిడ్డలకు ఉన్న వ్యతిరేకంగా, ఆడబిడ్డలు ఫైట్ చేసే వ్యతిరేకంగా మద్యపానం తీసేయండి మొర్రో, బెల్ట్ షాపులు తీసేయండి మొర్రో, నా భర్త నన్ను చంపుతున్నాడు, కొడుతున్నాడు, ఇంకా వేరే ఆడతో ఆడ ఆడతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నాడు, దీనికి కారణం మద్యపానమే, ఈ డ్రగ్సే అని చెప్పేసి ఫైట్ చేస్తుంటే ఒక ఆడబిడ్డగా మీరు పోయి ఇటువంటి పనులు చేసి వాళ్ళ ఆడబిడ్డలను పట్టుకొని మీరు హర్షించట్లేరా కవిత వస్తుందనంటే అది ఎంతవరకు కరెక్ట్ సార్?
హ్మ్. ఆ! ఇంకా కోర్టు నిరూపించలేదు గదా! ఇప్పుడు ఆమె ఏమంటుంది, నేను మొండిని, ఇప్పుడు జగమొండే నేను మొండిని, జగమొండినైనా నేను మంచిదాన్ని, నేను కేసీఆర్ కూతుర్ని, తెలంగాణ బిడ్డను, నేను తప్పు చెయ్యను, తప్పు చెయ్యకూడదు, చెయ్యను అని అంటుంది గదా!
కాదు సార్, ఇప్పటికైనా కనీసము కవితక్క నూట అరవై ఆరు రోజులు ఉంది. ఒక ఆడబిడ్డగా మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఎవరమైనా బయట ఉండి లోపల అన్ని రోజులు లోపల ఉండి వచ్చినప్పుడు కుటుంబాన్ని చూసినప్పుడు, తన పిల్లల్ని చూసినప్పుడు ఆడబిడ్డగా ఎవరికైనా ఏడుపు వస్తుంది. అక్క ఏడ్చింది, నాకు కూడా చాలా ఏడుపు అనిపించింది, ఏడుపు వచ్చింది ఒక ఆడబిడ్డ ఆడబిడ్డకు చూసుకుంటే.
హ్మ్.
కానీ చేసే ఆమె తప్పులు చేసినవి, ఆమె చేసిన తప్పులు చూసుకుంటే
ఇంకా కోర్టు నిరూపించలేరు గదా! ఇప్పుడు జ బెయిల్
నిరూపించలేదు. ఈడీ కానీ ప్లస్ తర్వాత సిబి సిబిఐ కానీ ఒక పూచీకత్తు పైన మాత్రమే ఇచ్చిండ్రు ఆమెకి. ఇంకొకటి, మీరు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇందులో సాక్షులు ఉన్నారో వాళ్ళని కూడా మీరు ప్రభావాలు పెట్టి ప్లస్ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. తర్వాత వచ్చేసి మీరు పాస్పోర్ట్లు తీసుకుంటున్నామని చెప్పేసి పది లక్షల పుచాకితో ప్లస్ తర్వాత పాస్పోర్ట్ సరెండర్ చేసుకొని కొన్ని షరతులు పెట్టి ప్లస్ మళ్ళీ ఇంకా మీరు ఎటువంటి అది చేయొద్దు, మళ్ళీ మీరు ఎప్పుడెప్పుడు అవి డేట్స్ ఉంటాయో వాటికి మొత్తం మీరు కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి కదా కోర్టు ఇచ్చింది.
హ్మ్. ఓకే.
మొత్తం ఇది డిక్లేర్ కాలేదు కదండి, ఇది మొత్తం కోర్టు తేలలేదు కదా, ఈ కోర్టు కేసు కొట్టేయబడలేదు కదా.
ఓకే.
మరి మీరు ఎట్లా చెప్తారు అంటే మీరు ఎవరిని తప్పు పడుతున్నారు అంటే ఇప్పుడు మీరు సిబిఐని తప్పు పడుతున్నారా, ప్లస్ మోని ఈడీని తప్పు పడుతున్నారా, ఎవరిని తప్పు పడుతున్నట్టు అంటే మీరు చట్టాలను తప్పు పడుతున్నట్టే కదా.
మరిప్పుడు మరిప్పుడు నిర్దోషిగా విడుదలైనట్టు వాళ్ళు కాన్వాయ్ చేస్తుర్రు కదా! జ వందల వేల ఆహ్, మ కార్లతోని కాన్వాయ్ చేస్తుర్రు కదా!
కాదండి, నిన్న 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 కవితక్క బయటకు వచ్చింది కదా మహిపాల్ గారు, వచ్చి కనీసము నేను కేసీఆర్ కూతుర్ని ప్లస్ నేను మొండిని జగమొండిని అని చెప్తుంది కదా.
నిర్దోషి అంటారు కదా వాళ్ళు. హుహు. హ్మ్.
అట్లా కాకుండా నేను బయటకు వచ్చినాను, ఇప్పుడు నేను ఏం చేసినానో ఏం చేయలేదో సమాజానికి మొత్తం తెలుసు. ఇప్పుడు ఈడీ పిచ్చిదా అండి, లేకపోతే సిబిఐ పిచ్చి పిచ్చిదా, లేకపోతే కోర్టులు పిచ్చోళ్ళ, కోర్టులు పిచ్చోళ్ళ, లేకపోతే అక్కడ ఉన్న న్యాయాధికారులు పిచ్చోళ్ళ, లాయర్లు పిచ్చోళ్ళ, అక్కడ జస్టిస్ జస్టిస్ పిచ్చోళ్ళ?
హ్మ్. హ్మ్.
అంటే జస్టిస్ వీళ్ళంతా కూడా నూట అరవై ఆరు రోజులు ఏదో ప్రభుత్వాలు పెడితే వాళ్ళు ఉంచుతారా అండి లోపల?
అసలు అట్లా సాధ్యమా? అట్లా అనుకుంటే ఇగ న్యా మనం
సాధ్యమేనా? ఇంకొకటి సరే పోనీ అవి కూడా అనుకుందామండి. ఇప్పుడు ఇంకా ఇది కేటు కేసు ఇంకా తేలలేదు కదా, మొత్తం డిక్లేర్ అవ్వలేదు కదా, జస్ట్ బెయిల్ పైన కదా వచ్చింది. ఇంకొకటి మీరు అన్నారు, మీరు ఒక విషయం అడిగిండ్రు, కంప్లీట్ చేయనివ్వండి నన్ను.
ఇప్పుడు ఆ ఆ! ఆ! ఆహా!
మీరు ఒక విషయం అడిగిండ్రు, ఏమి మొండిని జగమొండిని నేను ఇది, నేను కేసీఆర్ కూతురు, నువ్వు కేసీఆర్ కూతురు అని ప్రపంచం అంతా తెలుసు, మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కేసీఆర్ కూతురు కాబట్టే నువ్వు మధ్యలోంచి వచ్చావు అనే విషయం మా అందరికి తెలుసు. ఇంకా మళ్ళీ ప్రత్యేకం చెప్పుకోవడం ఏంటంటే, ఎప్పుడు చెప్పుకోవాలి అంటే ఇప్పటికైనా మరి నేను వచ్చేసి మారుతాను, నేను వచ్చేసి నేను వచ్చేసి సమాజం పట్ల సేవ చేస్తాను, నేను ఆడబిడ్డల పైన ఫైట్ చేస్తాను, ఆడబిడ్డల పైన ఎంతో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి, మేము వచ్చేసి ఆడబిడ్డలకి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తాను, ఆడబిడ్డల మీద ఎవడన్నా అన్యాయం చేసి అత్యాచారం చేసి హత్యలు చేస్తే నేను దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తాను, బహిరంగంగా ఉరిదీస్తా ఉరిది ఉరిదీసే చట్టం తీసుకొస్తాను, మేము బహిరంగంగా శిక్షిస్తాము ఉరిదీస్తాము అని చెప్పేసి అని ఫైట్ చేసి కొత్త చట్టాన్ని తీసుకొస్తే ఆడబిడ్డలు మొత్తం ఆ పాదాలు మొక్కి మేమంతా ఆమెను పిఎం చేస్తాం, సీఎం అని కాదు.
హ్మ్. హ్మ్. కరెక్ట్ కానీ మేడం ఇంకొకటి, ఇప్పుడు ఆమె ఏమంటుందంటే వడ్డీతో సహా చెల్లిస్తా, వడ్డీతో సహా చెల్లిస్తా, అంతు చూస్తా, నన్ను ఎవరెవరైతే జైల్లో పెట్టిర్రో వాళ్ళందరిని అంతు చూస్తా అంటుంది.
దేనికి చెల్లిస్తుంది
అంటే ఇప్పుడు ఎవరు అంతు తీరుస్తా అంటుంది నాకు అర్థం కాలే. హైకోర్టు ఢిల్లీ హైకోర్టు అంతు చూస్తుందా, లేకపోతే ఈడీయా, సిబిఐయా, లేకపోతే మో మోడీ అంతు చూస్తుందా, నరేంద్ర మోడీదా, లేకపోతే అమిత్ షాదా?
ఇది ప్రజలని ప్రజ
నాకు అర్థం కాలే ఆమె ఎవరు అంతు చూస్తుందో చెప్పలేదు ఇప్పటిదాకా.
అయితే ప్రజల ప్రజలని మభ్య పెట్టడానికి, ప్రజలను మోసం చేయడానికి మాత్రమే ఇటువంటి మాటలు. ఇప్పుడు ప్రజలు ఎవరు అమాయకులు ఉన్నారండి? ప్రజలకు అన్ని తెలుస్తూనే ఉన్నాయి. ప్రజలు ఇప్పుడు వాళ్ళ రోజున సోషల్ మీడియా అప్డేట్ అయింది, ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో తెలుసుకుంటున్నారు. ప్లస్ అందరు అప్డేట్ అయ్యింది కదా, ఎవరిని మోసం చేస్తారు? ప్రజలు
నాకు మీరు నాకు ఒక్క ఆన్సర్ చెప్పండి, ఆమె ఎవరిని ఉద్దేశించి అని ఉంటది?
ఆమె ఎవరు అదే ప్రజల్ని ప్రజల్ని మభ్య పెట్టడం కోసమే అంటుంది ఆమె.
వడ్డీతో వడ్డీతో సహా చెల్లిస్తా,
ప్రజలు ఇప్పుడు అట్లా అన్న వాళ్ళు ఎనిమిది సార్లు మీరు ఎందుకు పిటిషన్ వేసుకున్నారు హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి ఎందుకు వేసుకున్నారు పిటిషన్? సారీ, సుప్రీంకోర్టుకి ఎందుకు వేసుకున్నారు మీరు పిటిషన్?
ఇదైతే ఒక క్లియర్ ఒక సరే మేడం, ప్రజల ప్రజల
బెయిల్ ఇవ్వాలని బెయిల్ ఇవ్వాలని బెయిల్ బెయిల్ ఇవ్వాలని పిటిషన్ ఎందుకు వేసుకున్నారు మీరు? అంత చూస్తా అని చెప్పొచ్చు కదా అక్కడే. ఇప్పుడు మీరు
Roja గారు Roja గారు ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు, మధ్యలో మాట్లాడుతున్నా. అయితే సరే మభ్య పెట్టడానికి ఏదో ఏ కారణంతో అన్నప్పుడు కూడా మా మైండ్ లో ఒకటి ఉంటుంది కదా, అంటే ఆమె మెయిన్ టార్గెట్ నరేంద్ర మోడీయా, సిబిఐయా, ఈడీయా, హైకోర్టా, అసలు ఎవరు ఆమె ఆమె ఎవరిని ఉద్దేశించి అనుకుంటారు?
ఆమె ఎవరిని ఎవరిని టార్గెట్ చేయడానికి అనలేదు, ప్రజ ప్రజల్ని మభ్య పెట్టడానికి.
జస్ట్ జస్ట్
నేను వచ్చేసి ముచ్చంలాగా వచ్చినాను, నా పైన వచ్చేసి ఈ ఈ పార్టీలు అన అనవసరంగా పార్టీ కక్షలతో ఈ పెట్టిండ్రు నా పైన కేసులు అని చెప్పడానికి. ఇవి ఎవరి మీద తీర్చుకోలేరండి కక్షలు, అది బిల్డప్ కోసం మాత్రమే. ఎవరిపైన కక్షలు తీర్చుకుంటే ఎవరు ఊరుకుంటారు? మోడీ ప్రభుత్వం ఊరుకుంటుందా? అమిత్ షా ఊరుకుంటాడా? కాంగ్రెస్ ప్రభుత్వం ఊరుకుంటుందా? లేకపోతే ఈడీ ఊరుకుంటుందా? సిబిఐ ఊరుకుంటుందా? ఎవరు ఊరుకుంటారు?
మరి
ఎవరు ఊరుకున్నప్పుడు వీళ్ళ కక్ష తీర్చుకున్నప్పుడు వీళ్ళు నూట అరవై ఆరు రోజులు జైల్లో ఉండాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు వడ్డీతో సహా చెల్లిస్తా అంటే ఇప్పుడు ఈమె నూట అరవై ఆరు ఉంది, వాళ్ళని రెండు వందల అరవై ఆరు రోజులు ఉంచుతుందా? ఆ ఉంచేది ఎవరిని? ఈడీ ఆఫీసర్లనా, సిబిఐ ఆఫీసర్లనా, హైకోర్టు న్యాయమూర్తులనా?
ఎవరిని ఎవరిని ఉంచలేదు ఆమె. ప్రజలతో మభ్య పెట్టడానికి నేను తప్పు చేయలేదని అమాయకమైన ప్రజలకు, అమాయకులు ప్రజలు అనుకొని చెప్తున్నాం అంతే. అక్కడ ఎవరిని మభ్య పెట్టలే, ఎవరిని కూడా మభ్య పెట్టడానికి చెప్తుంది తప్ప ఎవరిపైన ఆమె ఎటువంటి కక్ష తీర్చుకోలేదు, ఏ ప్రభుత్వాల మీద ఆమె కక్ష తీర్చుకోలేదు.
ఈవెన్ మనీష్ సిసోడియా కూడా వన్ ఇయర్ పైగా ఉన్నాడు, ఆయన వచ్చి నేను వడ్డీతో సహా చెల్లిస్తా, కక్ష తీర్చుకుంటా, పగబడతా, రివెంజ్ తీర్చుకుంటా, అంతు చూస్తా అని ఇట్లాంటి ఏం మాట్లాడలేడు కదా. ఈమె నూట అరవై ఆరు రోజులకే ఇట్లా అంటే మరి ఆయన మూడు వందల అరవై ఆరు రోజులు ఉన్నాడు, ఆయన ఏమనాలి మరి?
అంతే కదా. అంటే లేదండి, ప్రజలని మభ్య పెట్టడానికి ఇది ఏంటంటే నిన్న నేను అన్యాయం చేయలేదు, నేను న్యాయంగానే ఉన్నాను, నేను కేసీఆర్ బిడ్డని, నేను కవితక్కని, నేను వచ్చేసి ఇప్పుడు నేను ఇప్పటి నుంచి మేము రాజకీయంగా ఫైట్ చేస్తాం. రాజకీయంగా ఫైట్ చేసే వాళ్ళు మరి తొమ్మిది సంవత్సరాలు మీ ప్రజాపాలనే ఉంది కదా.
పది తొమ్మిదిన్నర.
ఇన్ని సంవత్సరాలు మీ పార్టీయే కదా. మరి చేసేటోళ్ళు ఆడపిల్లల మీద ఇంత అన్యాయాలు జరుగుతుంటే, అక్రమాలు జరుగుతుంటే ఎందుకు చేయలేదు? ఎందుకు ఫైట్ చేయలేదు? ఒక్క రోజు కూడా ఆడపిల్లలకు అన్యాయాలు అక్రమాలు జరిగినప్పుడు ఎందుకు బయటికి రాలేదు? వాళ్ళ ఆర్తనాదాలు మీకు వినిపించలేదా? వాళ్ళ పైన జరిగే అత్యాచారాలు జరుగుతున్నాయి, నా బిడ్డలు చనిపోయిందని గుండెలు బాదుకొని ఒక్కొక్క తల్లి ఏడుస్తుంటే నడి రోడ్డు మీద మీకు వినిపించలేదా?
ఇప్పుడు సరే, తెలంగాణలో ఉండే మహిళా మనులు కానీ అమ్మాయిలు కానీ కవిత ఇచ్చిన స్టేట్మెంట్ తోని ఏకీభవిస్తున్నారు, అంతు చూస్తా వడ్డీతో సహా చెల్లిస్తా.
మేము ఎటువంటి అటువంటి స్టేట్మెంట్లు మేము అసలు పట్టించుకోము. ఎందుకంటే ప్రజలను మభ్య పెట్టడానికి అటువంటి మాటలు మాట్లాడుతుంది తప్ప అందులో అసలు ఏమీ లేదు. అందులో ఉంటే ఫస్ట్ నూట అరవై రోజులు జైల్లో ఉండాల్సిన అవసరమే లేదు వీళ్ళకి. ఆ విషయమే ప్రజలకు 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 అర్థమవుతుంది.
ఎందుకు? ఇంకోటి తెలంగాణలో కూడా, తెలంగాణ భారతదేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఇంతమంది కూతుర్లు, కోడళ్ళు, ఆ భార్యలు ఇట్లా అందరు ఉన్నారు.
ఈ
ఎవరిని తీసుకెళ్ళంది ఈ ఒక్క ఆడామనే తీసుకెళ్ళారంటే మరి మరి కేసీఆర్ భయపడ్డరా?
కదా. సరే అండి, ఇప్పుడు ప్రభుత్వము ప్రభుత్వము పెట్టిందంటే మరి కేటీఆర్ అన్న రామన్న మీద పెట్టొచ్చు కదా,
రామన్ ఉన్నాడు, అలా భార్య ఉంది, హరీష్ రావు ఉన్నాడు, హరీష్ రావు భార్య ఉంది.
వాళ్ళంతమందిని ఇరికేయచ్చు కదా. ప్రభుత్వాలు ఇరికిస్తే నిజంగానే ప్రభుత్వాల కక్ష ఉంది, ప్రభుత్వాలు ఇరికిస్తే ఇంతమంది పైన పెట్టొచ్చు కదా. ఏ కేటీఆర్ అన్న లేడా? ప్లస్ వాళ్ళ భార్య లేదా? కేసీఆర్ లేడా? ఇంతకంటే లేరా? హరీష్ అన్న లేడా?
ఇరికేయాలనుకుంటే డైరెక్ట్ కేసీఆర్ ని ఇరికిస్తే అయిపోతుండే మరి.
మళ్ళీ ఇంకోటి, ఒక ఆడబిడ్డని ఇరికియరు కదండి ఎవరు. ఒక ఆడబిడ్డని ఇరికిస్తారా?
ఓ ఇప్పుడు ఏంది?
నిజంగా తప్పు ఒక ఆడబిడ్డని ఇరికిస్తే ప్రజలు ఊరుకుంటారా? ఇప్పుడు మేము ఎప్పుడైతే అక్క వచ్చేసి తెలంగాణ జాగృతి చేసినప్పుడు మేము మొత్తం ఆమెతో మేము కూడా పాదయాత్ర చేసినాం, మేము కూడా కలిసికట్టుగా పనిచేసినాం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవడానికి. మరి అటువంటప్పుడు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే మేము ఫైట్ చేసినాం మహిళలమంతా, నిజంగానే కక్షపూరితంగా కవితక్కని తీసుకుపోయి జైల్లో పెడితే మేము మొత్తం జైలు దగ్గర ధర్నాలు చేద్దాము.
అంటే మీకు ఎప్పుడు డౌట్ వచ్చింది మరి కవిత చేసిందని? మీరు ఎప్పుడు బలంగా నమ్మారు? అంటే ఆమె ఫోన్లన్నీ బయట పెట్టి ఇట్లా ఒక డిస్ప్లే చేసింది చూసారు, ఒక ఏడెనిమిది ఫోన్లు కవర్లో ఇచ్చినప్పుడు మీరు ఫిక్స్ అయ్యారా, లేకపోతే ఎప్పుడు ఫిక్స్ అయ్యారు kavitha liquor scam ఇరుక్కున్నది అన్నట్టు?
అంటే అండి ఇప్పుడు ఎప్పుడు కూడా మేము మేము వచ్చేసి ఎప్పుడు చెప్ అది చేసినామంటే ఫోన్లు ఇవ్వమని చెప్పినప్పుడు అక్క వచ్చేసి ఫోన్లు ఈడీ వాళ్ళకి రాంగ్ ఇచ్చింది.
అన్ని ఫార్మాట్ చేసి ఇచ్చిందా?
ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై మూడులో తన ఫోన్లని ఈడీకి సబ్మిట్ చేసింది. సబ్మిట్ చేసినప్పుడు అప్పుడు వచ్చేసి ఎట్లా సబ్మిట్ చేసింది? అప్పటికప్పుడు వన్ వీక్ లో కొనుక్కున్న ఫోన్లను సబ్మిట్ చేసింది. అంటే వన్ వీక్ మాత్రమే వాడిన ఫోన్లను సబ్మిట్ చేసింది.
గతంలో వాడిని సబ్మిట్ చేయలే
చేయలేదు. చేయకపోగా వాటిని పగలగొట్టడం, వాటిని మార్చేయడం, ఈ ఫోన్లను అది చేసేటప్పుడు ఇప్పుడు కోర్టు కూడా అదే ప్రశ్నిస్తుంది. అదేంది ఇంత విచిత్రమైన వారం రోజులకు ఒకటి ఈ ఫోన్, రోజుకొక ఫోన్ మారుస్తారు ఎవరైనా?
అందులో డేటాను లేదంట, మరి డేటా డేటా లేనిది ఇచ్చిందా?
ఏమైంది? కొత్త ఫోన్లు తీసుకొని కొత్త ఫోన్స్ తీసుకొని కొత్త ఫోన్స్ తీసుకొని వాడినవే, కొత్త వంట షోరూమ్ తీసుకొచ్చి అట్లానే ఇవ్వలేదు.
వారం రోజులు వాడిందా?
వారం రోజులు, నాలుగు రోజులు, ఒక్క రోజు అట్లా వాడిన ఫోన్స్ ఇచ్చింది.
దీంట్లో డేటా ఉండదు కదా, దీంట్లో డేటా ఉండదు కదా.
అయితే గత అయితే అంతకుముందు ఇంటర్వ్యూలో మరి రాధాకృష్ణతోను టీవీ నైన్లో ఈమె అన్నది కదా, అసలు నేను ఫోన్లే వాడనండి, నాకు ఒక ఫోన్ ఉంటుంది, అది కూడా మా పిఏ దగ్గర ఉంటుంది, నేను అసలు ప్రజా జీవితంలో బిజీ ఉంటా, నాకు అసలు ఫోన్లే ఉండవు, ఒక ఫోన్ ఏదో ఉంది అది మా పిఏనే చూసుకుంటాడని చెప్పింది కదా. మరి అంటే
మరి నాలుగైదు ఫోన్లు నాలుగైదు ఫోన్లు ఈడీ ఎందుకు తీసుకుందండి? అంటే ఇప్పుడు ఈడీ మీద కేసేద్దామా?
అంటే అప్పుడు డౌట్ వచ్చిందా ఇట్లా చెప్పిన తర్వాత ఇవి ఆమె ఐదారు ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం, కొత్త ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం, దానివల్ల మీకు డౌట్ వచ్చిందా? మీరు ఎప్పుడు కన్ఫర్మేషన్ అయ్యారు ఆమె లిక్కర్ స్కామ్ లో ఉందని అంటున్నా?
లిక్కర్ స్కామ్ లో ఉందని ఎప్పుడైతే కన్ఫర్మ్ అయినామంటే ఈ పద పదిహేనో తారీఖు తనని అరెస్ట్ చేసింది.
ఉమ్,
పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగులో అరెస్ట్ చేసినప్పుడు పదహారో తారీఖు తన ఇంటిని సోదా చేసింది ఈడీ.
ఉమ్, అవును. ఉమ్,
చేసినప్పుడు ఆ వాస్తవాలు తెలిసింది కాబట్టి ఆమెను అక్కడికి తరలించగలిగిండ్రు.
ఉమ్,
లేదు అంటే తరలిస్తే తెలంగాణ ప్రజలు ఊరుకుంటారా అండి? ఒక కేసీఆర్ కూతురు, ఒక సీఎం కూతురు తరలిస్తే ఫస్ట్ సీఎం ఊరుకుంటాడా అండి?
ఉమ్. అసలు కేసీఆర్ రోడ్డు మీదకి రాలే, వాళ్ళ భార్య రాలే, వాళ్ళ కోడలు రాలే, వాళ్ళ అల్లుడు రాలే,
రామన్ రామన్ ఊరుకుంటాడా? హరీష్ ఊరుకుంటాడా?
ఎవ్వడు రా- అవునా లేదా?
నిజంగానే ఇప్పుడు ఏ అన్యాయం చేయకుండా తనని తీసుకెళ్తే ఇప్పుడు ఇంతమంది ప్రజలను వేసుకొని తిరగబడి మేము తిరగబడదాం కదా ఫస్ట్. అసలు ఆమెని కనీసం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కన్నా పోనిద్దామా? మేమంతా ఆడబిడ్డలము, జాగృతికి ఎట్లయితే వచ్చినామో మేము ఆమె ఆమె వెంట నిలబడ్డామో అట్లనే ఇప్పుడు ఆమె చుట్టూ ముట్టి మేము మొత్తం అజ్జేద్దాం కదా, నిలదీద్దాం కదా. మీరు అట్ట ఎట్లా మా మా తెలంగాణ జాగృతి మా అధ్యక్షురాలు మా కవితక్క మా కోసము అమెరికా నుంచి వచ్చింది, ఆమె మా ఆడబిడ్డల బ్రతుకులు మార్చడానికి వచ్చింది, తెలంగాణ రాష్ట్రం తేవడానికి వచ్చింది. మీరు అటువంటి బిడ్డని నిత్యంగా నిజంగా ముత్యంలాగా వచ్చే బిడ్డని, ముత్యం లాంటి బిడ్డని మీరు అట్లా తీసుకుపోతారా అని మేము ఫైట్ చేద్దాము.
రైట్ రైట్ మేడం. మరి ఇప్పుడు ఒక కవిత హస్తమే ఉందని అనుకుంటారా దీంట్లో? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంకా బీఆర్ఎస్ వాళ్ళందరి హస్తం ఉందనుకుంటారా లిక్కర్ స్కామ్ లో? మీ ఒపీనియన్?
లేదండి, నా ఒపీనియన్ అయితే వాళ్ళు ఎవరిది లేదు.
మరి వాళ్ళు ఎవరిది లేనప్పుడు వీళ్ళు జనరల్ గా తప్పు చేసిన వాళ్ళను మందలిస్తారు, మెల్లగా తీసుకొచ్చి గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లో పెట్టి మళ్ళీ ఒకసారి ఇట్లా చేయకు, ఇప్పటికే నాన్న పరువు పోయిందని చెప్పాల్సిన వీళ్ళే కేటీఆర్, హరీష్ రావే పూలదండలు వేసుకెళ్ళడము, ఆరతులు, డప్పులు, డింగాను, కార్లు, కాన్వాయ్, సపరేట్ ఫ్లైటు, వేలాది మంది మనుషులు, కోట్లాది రూపాయల ఖర్చు ఎందుకు పెడతారు? మరి వీళ్ళు హస్తం లేకపోతే అంత బెటర్ కదా.
కోట్లాది మంది ఖర్చు ఇప్పుడు ఇంత పెడితే పేదవాళ్ళకి పెడితే ఎప్పుడో మన ప్రభుత్వాలు బాగుపడేవి, ప్లస్ మన ప్రజలు బాగుపడేటోళ్ళు, పేదరికం ఉండేది కాదు, చాలా బాగుండేది. అయితే ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ అన్యాయాన్ని, అక్రమాలని, ఇది అన్యాయం కాదు, అక్రమం కాదు, సక్రమే అని, సక్రమమే, ఇది మేము చేసిందంతా సక్రమమే, అన్యాయం కాదు, ఇవి పార్టీలు కుట్రపూరితంగా చేసినాయి అని నిరూపించుకోవడానికి, దాన్ని నిర్మూలించడానికి చేస్తున్న పనులు ఇవి.
మరి అట్లాంటి ఇప్పుడు రేపు ఈమె లిక్కర్ స్కామ్ అయిపోయింది, రేపు గంజాయి బిజినెస్ చేయొచ్చు, డ్రగ్స్ బిజినెస్ చేయొచ్చు, గుట్కా బిజినెస్ చేయొచ్చు, ఆ ఇంకా ఏదైనా మాఫియా కూడా చేయొచ్చు కదా. మరి ఇక ఇప్పుడు ఈమె ఇక రెచ్చిపోతుంది కదా, అవుతుందా?
లేదు లేదులేండి, పాపం నూట అరవై ఐదు రోజులు ఉంది కదా వాళ్ళకి.
ఆ!
ఒక ఒకటి ఇప్పుడు మనకి పైకి ఎంత గాంభీరంగా ఉన్నా పులి పుల్లే పిల్లి పిల్లేనండి.
<laughs> అంతేనా?
కాబట్టి ఏంటంటే నూట అరవై రోజులు జైల్లో ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం విలాసమైన జీవితాన్ని అనుభవించి ఒక్కసారి జైలు జీవితం అనుభవించడం అంటే అది చాలా కష్టమైన పని. కాబట్టి ఏంటంటే గాంభీరంగా ఏదో ఉంది తప్ప అదేం లేదు, ఇంకా చెయ్యలేదు అసలు తను. ఎందుకంటే ఒక కేసీఆర్ కూతురు అని పైకి చెప్పుకుంటుంటే అదే కేసీఆర్ కూతురు ఎంత కేసీఆర్ ఎంత మదన పడ్డాడు తన కూతురు జైల్లో ఉంటే ఏం చేసి జైల్లో ఉందనేది తెలుసు కాబట్టి ఇటువంటి పిచ్చి పనులు ఇంకా చేయలేరు, చెయ్యరు. కాకపోతే జనాలను మభ్యపెట్టడానికి నేనేం చెయ్యలేదు నేనేం చెయ్యలేదు అని గర్వంగా చెప్పుకోవడానికి నేను మొండిని, నేను జగమొండిని,
నేను మంచిదాన్ని.
నేను మంచిదాన్ని. మంచిదాని అయితే మరి ఈడీ మీద కేసు వేయండి, అయితే సిబిఐ కేసు వేయండి, అయితే
ఆ! ఆ! పరువు నష్టం దావా వేయమనంటారా?
పరువు నష్టం దావా వేయాలి. ఎందుకంటే మరి ఇప్పుడు ఇప్పుడు మీ అంత పెద్దవాళ్ళని సిబిఐ ఈడీ మరి శిక్షించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మరి రేపు రేపు మాలాంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టుద్ది కదా మరి.
ఆ! ఇంకొకటి మేడం, వాళ్ళు తప్పు చేసిరా ఒప్పు చేసిరా తర్వాత విషయం. ఈమె ఫస్ట్ ఆన్సర్ చెప్పాలి కదా, అన్ని ఫోన్లు ఎందుకు కొన్నది?
అదే కదండి మీరే చెప్తున్నారు కదా రాధాకృష్ణ దగ్గర నాకు ఒకటే ఫోన్ ఉందని చెప్పిందని, మరి నాలుగు ఫోన్లు ఎందుకు ఇచ్చింది అంటే?
ఆ ఫోన్ కూడా నేను వాడను, పిఆర్ఓనే వాడతాడు, పిఏ వాడతాడు. నేను ఎప్పుడు ప్రజా జీవితంలో బిజీ ఉంటా కదా, నాకు ఫోన్లు చేసి ఫోన్లు చాటింగ్ చేసి మెసేజ్ చేసేంత కూడా నాకు ఉండదు అని ఈమె ఈమె అంటుంది. ఒకతనేమో కోర్టులో నుంచే ఆ ఆమెకు ఇట్లా నెయ్యి పేరు మీదనో ఇంత నెయ్యి కావాలి, ఇంత అది కావాలి, ఇన్ని కిలోగ్రాములు కావాలి, కేజీలు కావాలి, ఒక కేజీ అంటే ఒక కోటి రూపాయలు అన్నట్టు పెట్టుకుంటామని చెప్పి ఆ మరి జైల్లో నుంచే ఆయన ఆల్రెడీ
వాళ్ళ కోడ్ వాళ్ళ కోడ్ అండి, అది వాళ్ళ కోడ్.
వాళ్ళ కోడు. తర్వాత వాళ్ళ సి వాళ్ళ సీఏ కూడా అరెస్ట్ అయినాడు, తన ఫ్రెండ్స్ అరెస్ట్ అయినారు. మరి వాళ్ళందరూ కూడా అబద్ధం చెప్పిరంటారు, వాళ్ళందరూ చెప్తారు కదా ఈమె పేరే.
అవునండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈడీనైనా మనం నిలదీయాలి, లేకపోతే ఈడీనైనా వీళ్ళు నిలదీయాలి, సిబిఐనైనా మన సిబిఐనైనా మనం నిలదీయాలి ప్రజలంతా, లేదంటే సిబిఐనైనా వీళ్ళు నిలదీయాలి.
Okay madam, thank you. Final గా
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ చట్టాలను తప్పు పట్టాలా, ప్రజలను తప్పు పట్టాలా, లేకపోతే ఈ తప్పు చేసిన వాళ్ళని మనుషులను తప్పు పట్టాలా, లేకపోతే రాజకీయ నాయకులు వీళ్ళని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారంటే రాజకీయ నాయకులను తప్పు పట్టాలా, లేకపోతే ఈ సిబిఐ సిబిఐ మరి ఇటువంటి చేస్తున్నని చెప్పేసి అని వీళ్ళని తప్పు పట్టాలా, ఎవరిని తప్పు పట్టాలి ఇక్కడ?
రాజకీయ రైట్ మేడం, ఫైనల్ గా మీరు ఇంకేమైనా చెప్తారా మేడం? మరి
మహిళలుగా అంటే అండి ఎట్లా
ఏదైనా ఇప్పుడు కవిత వచ్చింది, మరి ఇంత ఆర్భాటం చేస్తుంది, మరి తెలంగాణ మహిళలకు ఏం పిలుపునిస్తారు?
మేము తెలంగాణ మహిళలకు ఒకటే పిలుపునిస్తున్నాను సార్. ఒక్కటి నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఇప్పుడు మాకు ఏ అవకాశాలు వచ్చినా, ఏ వచ్చినా, ఏ ఉచిత పథకాలు వచ్చినా అన్నిటికంటే మేము ముందు అవి అన్నీ తీసుకోవాలంటే బ్రతికుండాలి ఆడబిడ్డ. ముఖ్యంగా నేను చెప్పేది ఒక్కటే, ఆడబిడ్డలందరికీ కవితక్కకు కూడా నేను చెప్పేది ఒకటే, ఇప్పటి నుంచి అయినా మారి మంచితనంతో ఆడబిడ్డల ఆడబిడ్డలకి ఫైట్ చేస్తూ, ప్లస్ ఇవన్నీ కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చి ఆడబిడ్డల వైపు ఎవడన్నా చూడాలంటే భయపడాలి, వాడిని బహిరంగంగా శిక్షించాలి, వాడి బహిరంగంగా ఉరిదీయాలి. ఆడబిడ్డల పట్ల ఎట్లయితే అత్యాచారాలు అన్యాయాలు చేస్తున్నారో వాళ్ళని కూడా అదే రకంగా ముక్కలు ముక్కలకు నరికి బహిరంగంగా ఉరిదీయాలనే చట్టం తీసుకొచ్చి మళ్ళీ మహిళలకు మంచి చేస్తూ చేస్తే మేము ఆమెని సీఎంని కాదు పిఎం పిఎం గెలిపించుకుంటాం. అట్లా చేసి మంచి పనులు చేయమనండి.
Right.
ఆడబిడ్డల పిల్ల పట్ల జరిగే అన్యాయాలను అక్రమాలను అరికట్టమనండి. పేద బీద వాళ్ళకి సాధలకి వచ్చేసి మంచి న్యాయం చేయమనండి.
Right.
ఇక్కడ ఏం అన్యాయాలు జరుగుతున్నాయి వాటిపైన ఫైట్ చేయమనండి.
Okay madam. Thank
వీటన్నిటి కోసం ఫైట్ చేస్తే మేము వచ్చేసి ఆమెకు మళ్ళీ బ్రహ్మరథం పడతాం. తెలంగాణ జాగృతికి అయితే ఎట్లయితే మేము ఆమె వెంట నడిచినామో మళ్ళీ మేము నడవడానికి రెడీగా ఉన్నాము.
you. Thank
ఆడబిడ్డలు నేను ఇదే చెప్పగదలుచుకున్నా, ఆడబిడ్డలను మభ్య పెట్టడానికి చేయడానికి ఇటువంటి ఎన్నో వస్తుంటాయి. కాబట్టి వచ్చేసి మనం ఇప్పుడు వీటిని చట్టాలని చట్టాలు ఉన్న వాళ్ళ చుట్టాలనుకోవాలా, లేకపోతే వచ్చేసి మరి ఇప్పుడు ఇవన్నీ సిబిఐ వీటిని అన్నింటిని మనం తప్పు పట్టాలా, లేకపోతే వీళ్ళని మనుషులను తప్పు పట్టాలా, లేకపోతే రాజకీయాన్ని తప్పు పట్టాలా?
right.
ప్రజలను ఎప్పుడు కూడా మభ్య పెట్టకుండా దయచేసి ప్రజలను మభ్య పెడుతూ ఈ వీళ్ళని ఏం చేస్తున్నారంటే అండి, వీళ్ళని కింద మీద కింద మీద చేసి వీళ్ళంతా బాగానే ఉన్నారు, లాస్ట్ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు వీళ్ళు.
Thank you madam. Right madam. Thank you. Thank you so much madam.
Okay అండి, thank you.